Rumba, rumba, rumba.
అత్తమ్మ, ఆయన ఒక్కడే ఒడ్లు చెక్కుతాండు, మరి నీ పెద్ద కొడుకు రాలేదా? కనబడతలేడు.
మొన్న పత్రిక వచ్చింది ఎరికేనా? ఆడి అలా తయారైపోంగా చూస్తావు, పెళ్లి కోతాడని తెలిసానే మళ్ళీ పెద్ద కొడుకు ఏడని అడిగితే ఏమి ఇచ్చంతరమే అది ఏమో.
పొత్తుల పొలమేనాయే, అందరు ఉండాలి. ఆయన ఒక్కడు పని తప్పించుకొని పోతే పందొంగైనట్టు కాదా?
పందొంగనా అంటే నేను పందొంగ లెక్క కనిపిస్తానవా నీకు? నిన్న పారం బాగా ఒడ్లు చెక్కిండు కనబడలే నీకు? కళ్ళు దొబ్బరేయా నీకేమన్నా?
ఎంతసేపు చెక్కిండమ్మా, మధ్యాహ్నం దాకా కూడా ఉండలే, పగటల్లక ఇంటికి పోయిండు. నేను చూడలేను అనుకుంటానవా? అగ చూడుకో, ఒక్కడే ఒడ్లు పెడితే పాపం పానం పోతాంది ఆయనకు ఒక్కనికి.
ఇక నీ మొగందే పానం కానీ నా మొగంది పానం కదే. వచ్చి చూసినా నువ్వు వీడికి వచ్చి వచ్చి చూసినా మధ్యాహ్నం పోంగా?
చూడకపోతే నా మధ్యాహ్నం వరకు వచ్చే పగటల్లకు పాడు బువ్వకు ఈమె చెప్తాంది ఇంకా.
అయితే నువ్వు వీళ్ళు ఏమేం చేస్తాళ్ళు అనుకుంటా తోకెమ్మడా తిరుగుతానవా నువ్వు?
ఇగో నిన్న నీ మొగడు వచ్చి సగం పూట కూడా లేడు, ఇలా నా మొగడత్తే పొద్దు పోతాంది, సగం లాస్ అయినట్టు కాదా మేము?
నిన్న నీ మొగడు జైతాల వేయండు, ఎప్పుడు వచ్చిండు?
నా మొగడు పెళ్లిళ్ళకు ఫంక్షన్లకు పోలే తినటానికి, పానం మంచిగా లేక దవాఖానలకు పోయిండు నిన్న.
అవ్వో నా మొగడేం వాళ్ళు వేసిన ముక్కలు చీకడానికి పోలేదు అవ్వా, అందరు పొత్తున పెళ్లికే వేయండు ఒక్కడు. పోకపోతే ఏమనుకుంటారు వాళ్ళు? మన పంచర్లకు రాలేదా వీళ్ళకి కనుక్కున్నదవ్వా పని అత్తలేరా అనుకుంటారు.
ఆయన ఒక్కడే ఊపుకుంటా పోయిండు. మరి నా మొగాన్ని పిలిస్తే నా మొగడు రాకపోనా? తినటానికే కదా పోయింది.
మరి అందరూ ఉంటే అందరు పోతా. అరే ఆడదాన లొల్లి సంపాదిస్తాను, ఇంట్లో అందరూ ఉంటే అందరం పోదాం పారి. పని ఏడవతుంది, పూటకులకు మంచి భోజనం అందరం పోయి వస్తాం పారి.
నాకెరికే నీ పెద్ద కోడలు, నీ పెద్ద కొడుకు, నువ్వు ముగ్గురు ఒక్కటే. మా కార్డు ఇయ్యలేదు, పత్రిక ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు.
అంటే మనిషికో పత్రిక ఇస్తారా?
నీకెరిక
ఇక మనిషికో పత్రిక ఇచ్చి రాళ్ళవ్వా రాళ్ళవ్వా అని అంటారా? అందరు పోతే ఏమనుకుంటారు తెలుసా?
బొట్టు పెట్టి
పూటకు వచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి తినడానికి వచ్చిర్రా అనుకుంటారు వాళ్ళు. అందరు పోతారా ఇంటిని పారిపోతారా పంచర్లకు?
అనుకుంటారు అనుకుంటారు. అదే అదే టిఫిన్ డబ్బాకి ఇట్లా పంపకపోయినావు, తేకపోనా నీకు మటన్ కూర?
మంచిగా మాట్లాడమని దాన్ని. నేను టిఫిన్ డబ్బా పంపనుంటున్నా అంత అంత లేకిదా లెక్క కనిపిస్తానా నేను? అంత లేకుంటున్నా నేను? నిన్న నీ మొగుడు జైతల వేండు బిర్యానీ తెమ్మన్నావా తెచ్చింది కదా నీ మొగుడు, మంచిగా గల్మెల్ల కూర్చొని తిన్నావు. నీ తీరు అట్లా తినడే నేను?
అదే అదే నువ్వు లేకిడి కానీ కాకపోతే ఇంకేంటిదే?
నీ లేకిడిదన్నా
ఇంటికాడ ఇంటికాడ కాదే లేకిడి బుద్ధి, పొలం కాడ కాదే లేకిడి బుద్ధి.
నన్ను లేకిడిదాను అంటావా? పిచ్చి మొక్కందానా,
నన్నే నన్నే కొడతావా నువ్వు? ఏం మంచివే?
నువ్వు నన్ను కొడతావానే?
ఇదేం ఆడోళ్ళు, ఈ ఆడోళ్ళు గయ్యాడు ఆడోళ్ళు లేకిడి మంచోళ్ళ ఇజ్జత్ పోతే ఎవరన్నా చూస్తే ఆగుండ్రే.
సంగతి నేను చెప్తాను.
కొట్టి బాగా హుషారు దంచుతాను.
నిన్ను నిన్ను చంపుతానే నేను.
ఏమో నన్ను కొడతావు, దాన్ని కొడతావా?
ఏంది నన్ను కొట్టేదే నన్ను కొట్టేది నాకు అర్థం కాదు.
నేను కొట్టింది ఇప్పుడు నేను కొట్టినా, నేను అంగీకరణ పెట్టినా కదా.
నేను లేకిరా లెక్క కనిపిస్తాను, నేను లేకుండా లెక్క కనిపిస్తాను నీకు?
ఏం చేయాలి ఇలా?
నేను
సావురి పడురి అంటే వాడి సావురి సావురి. నేను ఇడిపి తిన్నా మీరు ఆడాళ్ళు.
అత్తమ్మా
సావురి సావురి చస్తాను రా.
చంపుతావేంది అది? నువ్వులేవే నువ్వులే నువ్వులే నువ్వు లేవే.
నిన్ను
ఇద్దరు కలిసి తొక్కురు దాన్ని, ఇద్దరు కలిసి తొక్కురు.
నా కాలు
ఆగుండే ఆగలేదు మళ్ళీ నువ్వు ఇంకా పింగలావు
ఓ
సంగతి
నేనే ఉండాలి, నేను వాడి సత్తాను.
ఇదేం లేదు లొల్లి పాడువాడా
నీ గండం పొందల వాళ్ళు.
నన్ను లేకిందంటావా? ఇది
ఓ మరి నాయ ఆగే, నువ్వు ఆగే, నువ్వు
సీ భగవంతా.
అటు
అవునే
నీ మొత్తలు నానే, నీ మొత్తలు నానే, నీ మొత్తలు నానే, నీ మొత్తలు నానే, నేను నిన్ను మొత్తలు నానే.
మంచిగుందా?
అరే
ఇదేమంటాను మరి నన్ను? నీ మొత్తలు అంట, నిన్ను మొత్తలు నన్ను
నువ్వు నువ్వు నువ్వు
నీ కొడుకునే అని మారేస్తాను.
మీతో గండం ఉందే ఇప్పుడు అదే ఏమన్నాడే?
ఏమన్నా అన్నానే
అయ్యో
మీరు చంపితే చంపుతాము.
నీ పిల్ల
అది బాగా ఆగుతలేదురా. మందబలం చూసుకొని కుక్క మరుగునట్టు ఇట్లా ఆగుతలేదు.
నీ పిల్ల
నువ్వు వచ్చిన వాళ్ళు గింత పాపమా నీ
నువ్వు అది నువ్వు నువ్వు అటు వాదను.
అది నన్ను ఎట్లా నూకితాను సాగు చేస్తుంది.
దిక్కుమాల చేత కాదుకోను.
ఓ అదే అబ్బా ఓ ఇదేంది ఏంది ఏంది ఏమన్నా నా పిల్లలు
మంచిగుందా? అవునే
అత్తమ్మ చూసినావని చిన్న కొడుకు కూడా నన్ను కొడతాడు.
ఓ ఓ బాబా అదా నేను కొట్టానే.
అది విడిపించిండే, విడిపిస్తా వచ్చిండు అలవాటు.
అంటే అత్తమ్మ నువ్వు కూడా వీళ్ళ కాల్సిన అత్తమ్మ, నేను పక్కకుండా నన్ను చూసి అటు ఇటు చంపుకుంటా నన్ను చంపుదామని ప్లాన్ చేసిలా.
ఏంది నువ్వు పక్క ఉన్నావు?
బక్క ఉంది పోరు బుక్కడే తింటుందిరా.
నా మొగ్గు లేదు చూసి నన్ను ఆగేం చేస్తావా? నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తా, నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తా. దొంగ మకంది
చంపుదురా.
అమ్మో, ఇది నన్ను చంపుతుంది, ఇది నన్ను చంపుతుంది అత్తమ్మ. దీని మీద మన్ను కొట్టు, దీని మీద దుమ్ము కొట్టు.
ఏ అదే
ఇది చూసినావా? ఆ చూడు దానికి
నువ్వు నువ్వు నా మీకు వస్తాను. ఏమైంది నీకు?
ఏంది నిన్ను పిల్లలు ఏమంటారు చూసినావా?
ఏమైంది నీకు?
నేను చంపినా కొట్టినా.
ఏందే నువ్వు? అత్తమ్మ నీకు చెప్తాయా? నువ్వు కూడా వీళ్ళతో కాదు కదా.
ఏంది అత్త మాకెళ్ళున్నదా? అట్ల పైసలు మీకే ఇస్తుంది, కూలి కైకిలు చేసిన పైసలు మీకే ఇస్తుంది, అన్ని పైసలు మీ దగ్గరనే ఉంచుకొని అత్త మాకెళ్ళున్నదని మాట్లాడతానవేందే సిగ్గు లేకుండా.
అగో చూసినావా, ఇవరి దాకా నువ్వు మీద పడి పొట్టు పొట్టు కొట్టింది, ఇప్పుడు మాటలు ఇచ్చి పెడతాది నిల్చుంటి. మళ్ళా అత్తమ్మ నువ్వు మాట్లాడతలేంది, బొమ్మ లెక్క కూర్చుంటాడు. అట్లా పైసలు మాకేమని మేము అడిగినామా ఏమన్నా? అలాగయ్యపోతే వాళ్ళని ఉంచుకోమని పోతుంది. ఎత్తువాడం ఎత్తుకుంటే తెలుస్తుంది కథ అంతా. మేమే తిన్నట్టు మాట్లాడుతుంది, అన్ని కట్ అవుతలేవా? మేమే మీద వస్తాను కూర్చున్నావా? బాబో ఇక నేను బతకను, నన్ను బతకనిచ్చేటట్లేరాబా మీరు.
అవునే, ఎవరి కథలో పైసలు పడితే ఏంది? మీరు ఎందుకు పెట్టుకోరు? మీకు ఏమన్నా తలకే ఉందా? ఓ అదే సపడ కుక్కోరు నారు వీక్పో.
నిన్న ఆరు వీకను ఏం వీకనయ్యా, నాకేం గురించి సమాధానం లేదు. ఎత్తువాడం ఎత్తుకున్నందుకు నాకు మంచిగా బుద్ధి చెప్పిళ్ళు, మంచిగా నాకు తగిన శాస్తి జరగాల్సింది వేసి. ఇప్పుడు ఎత్తువాడం మీరు ఎత్తుకొని చూపిర్రిగా, మీరు ఏ పాడు చేస్తారో నేను కూడా చూస్తే. అత్తమ్మ నువ్వు కూడా వీళ్ళు అయినా కదా ఏ కలువుర్రి, మీరే చేసుకోర్రి, మీరే అన్ని వీక్కోర్రి.
ఏ
నీ మీద మన్ను కూడా వస్తూ నాశనం అయిపోతావా నువ్వు.
ఇది చూసినావా నువ్వు పనులంటే నాకు ఎరికే ఇది పని చేయనని ఇటువంటి ఎగరేసుకొని పోతాంది మొద్దుది. అట్లా చూడు ఎట్లా ఉరుకుతాందో.
ఇంతవరం కోసం ఉంచుకుంటే ఏం బాగుపడతావే నువ్వు నన్ను?
అబ్బో నేనా చూసినావా ఆడిది చిన్న ఆడిది కాదు అది.
ఆయన పోతావు నారు వీక్పో.
ఏంటిది
నువ్వు చిన్న నారు కదా నన్ను పో.
మన ఇద్దరం పోయి నారు వీకుదాం పాయే.
నేనెందుకు వీకుతా నారు, నాకేం అవసరం అని పీకుతా. ఈ పొత్తుల సంసారం పాడుగాను, మనం ఏర్పడదాంపా.
ఎందుకే వాడు
ఎన్నొత్తులని చేస్తాం అత్తమ్మ ఇట్లా చేత అందరం కలిసే చేయాలి చేత, లేకపోతే లేదు అంతే. అత్తవరా నేను పోతాను.
నీ ఎక్కడ నారు వీకు నువ్వు తప్పక.
ఏంటి నారు వీకేది నేను వీకా.
ఓవా ఏంది లొల్లికాగేయాలి ఇది? నాడు ఆ తోడు మళ్ళీ లొల్లి పెట్టుకుంటారు అటుపో. నేను బురికితేనే ఆయన బురికిపో.
ఏమో ఇలా చేత పాడవా
భీమా లేపే ఏం లేపే.
చేసులు లేదు కానీ వీళ్ళు ఒలియం పంచడానికి వచ్చిర్రు పొలం కాడికి.
అన్ని మెత్తడే సరిగా నీకు ఇంత పట్టుకురమ్మంటే కానీ పట్టుకొచ్చిన అవైతే నువ్వేం తిను. గట్ల అంటది. తినేవేందే రాంగా తెమ్మంటే మళ్ళీ గట్టనాడు. తినకుతీ నీకు బాగానే ఉన్నది. సరే ఇంత తింటరా నేను పట్టుకొచ్చిన రాగానే తెమ్మంటావు.
అప్పుడేమతో నేను లేకిడదానా అంటే నేను లేకిడదానా నన్ను లేకిడదానా అంటావా అని మీది మీదకి వచ్చింది తన్నడానికి. ఇప్పుడు అర్థమైతుంది ఎవ్వతి లేకిడదో. మీదికేమో సంసారి మాటలు. ఎవడన్నా మొగడు పెళ్ళికి పోతే కూర పట్టుకొని వస్తాడా? ఇది చెప్పితేనే పట్టుకొచ్చిండు, ఇంకా సిగ్గులేదు. ఇక తింటారుగా వచ్చి కూర్చొని పందుల తిరు.
నా మొగన్ని నేను తెమ్మన్నా, ఏమన్నా దాని మొగన్ని తెమ్మన్నానా నేను? నా మొగడు తెస్తా దానికేం పుడుతుందో రోగం నొప్పి.
నీకేనా సపరేకుండు నువ్వు.
తొలిటైంది
లొల్లిగాంది ఏ రోజున మన ఇంట్లో ఇవాళ నారు వీకుతామని పోతే ఆడ పుట్టాడు లొల్లి కోడళ్ళు.
లొల్లి కాకపోతే ఇంకేమవుతుంది? నువ్వేమో మంచిగా పెళ్ళిళ్ళని తిరుక్కుంటుండు, మేమేమో పని చేసి పని చేసి చావాలి.
ఏమైంది మళ్ళా ఇంటికల్లో మళ్ళా?
ఏమైందంటే నీకు తెలియదా? మంచిగా పెళ్ళి పోయి పెళ్ళానికి మంచిగా కూర పట్టుకొని వచ్చిండు టిఫిన్ డబ్బాల.
అయితే నీకేంది మరి ఇప్పుడు?
లేకిడదానా అని నేను అంటే నన్ను అన్నే కదా.
పొద్దుగా లగ్గ మోరా అంటే ఏమన్నారు నువ్వు? ఏ నువ్వేమో నువ్వు ఒడ్లు పెడతా అంటే కదా, మళ్ళీ నీ పెన్నం గిట్లా మాట్లాడుతున్నారు.
ఏంది మీ అన్న నీకు చెప్పిండా?
చెప్పిండా?
మరి నాకెందుకు చెప్పలేదు?
నన్ను అడిగినా అన్న.
అడిగితేనే చెప్తావా? పని తప్పించుకునే తెలియలేదు ఏం లేదు, మొద్దు మొక్కపోడా. మీ అన్నతో పాటు పోతే అయిపోవదా?
అవురా, ఇలా పొలం కాడికి నారు వీకుతామని పోయినరు, లొల్లి పెట్టుకొని వచ్చిర్రు. మరి నేను మందిని పిలిచి రేపు పొలం వేసుడా ఊకుండుడా? అవురా, పొలం వేసుడా ఇంట్లోనే కూర్చుండుడా?
ఏ గల్లుతో మనకేందే, రేపు వేసిన పొలం
ఏసుడంటే ఇయ్యట్లెక్క పని తప్పించుకొని తిరుగుతారంటే మేము రాము. పొత్తుంది కాబట్టి అందరం కలిసిపోదాం అంటే పోయి వేసేద్దాం, లేదంటే మీ పని మీరు చూసుకొని మా పని మేము చేసుకుంటాం గంతే.
ఏందే మీ పని మీరు చూసుకోరు మా పని మేము చూసుకుంటామంటే ఏమన్నట్టే? ఆడు ఫంక్షన్ కొంగినికి చెప్పిపోలేదా? చెప్పిపోతేనే అన్న నువ్వు వైరాప నేను ఒడ్లు పెడతా వాళ్ళు నారు వీకుతారని చెప్పే చెప్తే మీరు అత్తిరి గింత అంత నారు వీకపోతే లొల్లి చేసుకొని అత్తిరి. ఇప్పుడు అది నారు పోసేందుకు అది దున్నిచ్చేందుకు అట్లున్నాక.
ఇగో అత్తమ్మ, ఆ ఎత్తు అనవద్దు, ఆ అడ్ల పైసలు వద్దు, నువ్వు మాకు పైసలు ఇచ్చుడు వద్దు, ఆ లాగోడు పెట్టుకొచ్చుడొద్దు, అర్థమైందా? ఓ అన్న మేము తిన్నట్టుగా ఆ సపరేక బీడే ఉండని, ఎవరు చేసుకున్నాడు సపరేక అట్లనే ఉండని.
వీడు ఎందుకు ఉంటుంది, మనం చేద్దాం. గాలి చేయకపోతే దున్నినంత లాగడంత మీద పడదా?
ఏంది మనం చేసుకుందామా? మీ అవి ఇచ్చిన పైసలే ఆడ ఈడ కట్టుకుంటా కట్టుకుంటా చేసుకొస్తా అంటేనే మీరు చేసుకుంటారు, మీరు పని చేస్తలేరు అని అంటుంది. ఇప్పుడు మనమే చేసుకున్నాం అనుకో, మొత్తం భూమి ఎత్తుకమేమో అనుకుంటుంది, దొంగతనం చేసినాం అనుకుంటుంది భూమిని.
ఉండని, మీరే బీడుండని అన్నాక మేమేం చేస్తాం, అట్లనే ఉండని.
ఏంది పొలం మీడుస్తారా? ఆమెకి ఎప్పుడుంది నీకే ఎప్పుడుతుంది? తెచ్చిన వాళ్ళు మీ ఇద్దరం పని చేసేదాకా పొలం విడిచిపెట్టచ్చు నారు పెట్టడానికి తొలి పెట్టుకొని. ఇదే మీ పద్ధతి?
మాకు చేతగాక మేము వదిలిపెట్టత్తే నువ్వు లేకుండా నారు వీకినావు, ఒడ్లని పెట్టచ్చినావు కదా.
మరి ఒడ్లు ఎక్కడ ఎవడు ఎక్కిండి? ఒడ్లు ఎక్కింది నీ అయ్య ఎక్కింది, అవ్వ ఎక్కిందా?
ఆహా, చేతనైతే మీ అన్న నువ్వు పోయి పని చేసుకోపోరి, నన్ను అడగకు నేను చెయ్య.
అంటే నారు వీకి మీ పొలం అంటే వాడదే లెక్క.
ఇంక ఈయన నాకు పెట్టినట్టు నేను తిన్నట్టు మాట్లాడుతాండు.
నడింట్లో కూర్చొని పంకేసుకుని పొలం ఇట్లా ఇట్లా అక్క చెల్లె ఇది వస్తుందా? పని చేసేదా కానీ పాలతు మోకందానా అడగ చెప్పడాగా బీడు అంట బీడు
నువ్వు చేసుకోపో అంటాను కదా.
చేసుకోపో.
ఇగో నేను చెప్తానా, వాళ్ళు చేయకపోతే నేను చెయ్య, నువ్వు నన్ను అడగకు, నువ్వు పో వాళ్ళతోటి మరి.
నీకేమవుతుంది? చేయకపో.
లేని కాడ గాయం పెట్టి అది లొల్లి ఎత్తాయిరెత్తాను ఆవిడ.
అవునే, ఇప్పుడు అయితే పొలం బీడేముడనియా? రెండు మూడు చేను బీడ అన్నట్టేనా పొలం? ఆనే పెద్ద బీడేముడని పొలాలు? అబ్బాయి ఏం కోడన్లే, కోడన్లు వస్తే రోకలు దుడ్డు ఎగురు పెడతాంది ఇంటి ముందట పని చేస్తే. భలే కోడన్లే. గందికంటాం ముప్పై మూడు జుట్లు కూడా ఉంటాయట, కానీ మూడు సీకలు కూడా ఉండేయట. ఒక్కనాడు నార్వీకి వచ్చి పెద్ద ఆరంభడి చేయబడుతున్నామే, మీరు చేస్తే నేను కూర్చుని తిన్నట్టు. మీ చేత పాడువాడ. అరే మనం వేసుకుందాం పార్రా, వాళ్ళు దొరసాన్లు ఇంట్లో కూర్చుండి తినుకుంటా సెల్లు చూసుకుంటుంటారు పా.
ఏ గంతదే ఆవదా మన ఎద్దా గీలు రాకపోతే మనకేసుకోరా దా.
ఏ ఎటో పోతావు?
ఏ పొలం వేద్దా దున్నిత్తి
ఏంది వేసేది? నువ్వు నువ్వు ఇంట్లో నడు, నడు, నువ్వు ఇంట్లో నడుద్దా? ఏ నువ్వు నువ్వు ఇంట్లో నడు ఫస్ట్ దా.
పొలం వేద్దాం.
అవా అన్నం గుంజుకొని పోయింది ఇంట్లోకు, కొడుతాదా అని తిట్టి ఇట్లా అన్నను.
కొట్టుడు ఆగాధమైనారా, ఆడ జరిగిన ముచ్చట గిట్ట చెప్పు దిగవచ్చు.
అవ్వా అది రమ్మకు ఊస్తే అన్నం కొడతట్టు ఉండి అలా.
ఏమైతే కొడితే మీ అన్నేమన్నా చిన్నోడా? అట్లా చూస్తే బక్కగా కనబడతాడు కానీ దాన్నే అంగబెట్టి గుద్దుతాడు. ఉండు.
ఏంటి
పొలం ఎత్తాను బాగా ఎగురుతానవేంది?
అయ్యేద్దా?
మేము పొలం కాడికి పోయినప్పుడు ఏమైందో జరిగానా నీకు?
నాకేం తెలుసు.
అది నన్ను లేకిడిది అని అన్నది.
ఎవరు
ఇంకెవతి నీ మరదలు.
పొట్టిదా?
మరి
అమ్మ
నన్ను బురదలు తొక్కింది తెలుసా?
నువ్వు
పొట్టు పొట్టు కొట్టింది నన్ను అటెత్తేసి ఇటెత్తేసి.
నిన్ను కొట్టిందా? అంటే నీ చేతులేవా?
ఏం చేయమంటావు మరి నన్ను?
మరి ఆడేటి మా ఉండే మా తమ్ముడు ఉండే.
నీ తమ్ముడు కూడా నన్ను కొట్టిండు, ఇగో రెక్క వాడి పెట్టిండు.
ఏ గాడి కొడతాడని నేను
అంటే నేను అబద్ధం చెప్తానా?
అగో తలకాయ ఉన్నా నువ్వు.
ఎట్లా పడితే అట్లా బురదలేసి కొట్టిందంటే నీ మరదలు నీ తమ్ముడు మీ అబ్బాయి పక్కన నిల్చుండి చూస్తుంది, అసలు మాట్లాడి కూడా మాట్లాడతలేదు, ఎందుకు కొడతాను అని కూడా అంటలేదు. రెక్క మొత్తం వాడి పట్టిండు, రెక్కలు ఎత్తలేదు నాది. నువ్వు అడుగుదుప్ప,
ఏ నేను పోయి అడిగితే ఏమనుకుంటాడో, నువ్వే అడుగుపో.
నేను అడగాలనా? అసలు వదిన మీద మరిది చెయ్యేస్తాడా? నన్ను ఇట్లా బట్టి ఇట్లా నువ్వు కేసిండు, చెయ్యి అంతా వాడి పడ్డది నాది. నువ్వు ఇప్పుడు అడుగుతావా అడగవా? నువ్వు చెప్పు.
సరే అడుగుతా పై.
నడువులే, లే నడు నడు నడు.
అరే తిరుపా, నా పెన్నాన్ని కొట్టినట్టునేవరా?
అబ్బో ఓర్ భీమా, నీకు అదే నేను కొట్టినరా? నేను కొట్టలేరా? వీళ్ళు కొట్టుకుని ఇద్దరు ఇడిపించిన అవునావా?
అయింది అడుగు కొట్టలేదట.
గిట్ల గిట్ల గుంత కొట్టినట్టు కాదా?
నా రెక్క పోతుంది.
అవురా అయిందిరా ఎక్కువ అటు నూకి పరేసిన అట్లా కళ్ళ కళ్ళ
ఏంది నేను కొట్టిండా? నీ చేయి గుంజుతాందా? గిట్లా నీ గిట్లా ఆగాది నన్ను, అందుకే నీకు నొత్తాందా? బాగా తాకినాయా దెబ్బలు?
ఆహా నయ్యదా మరి నాకు ఈ రెక్క మొత్తం కలుపు కలుపు అంటాను తెలుసా?
తిరిగింది ఏంది?
నువ్వు మొత్తం ఇగో వకిటంలా పట్టలేదు, కలుపు కలుపు వస్తుంది భూజల్లా. తిండి తింటే కూడా పోతలేదు నోట్లకి చెయ్యి.
అబ్బా ఏంది గిట్ల వాటి గిట్లకి నీ రెక్క వస్తుందా? అది నా తప్పంది, నేను దండం పెడతా. ఇంకోసారి మీ లొల్లికి రాను, మీ కథకు రాంతి, మీరు కొట్టుకో, మీరు యావుర్రి. ఇది నువ్వు.
అయితే అది తప్పైందంటే పా పంప.
ఏ ఉండు, నీకు తాకితే తెలుస్తుంది. కొట్టే మందం కొట్టి తప్పైంది అది అనగానే మక్కుతుంది ఇది.
ఇక అయితే అది ఇది ఒక్కసారి తప్పైందంటే ఏవో అయితే
ఏ ఎన్ని ఒక్కసార్లు పోతాయి ఇప్పటి వరకు.
ఆ నొప్పి గిట్ట బాగుంటే ఆ సార్ దగ్గర రెండు గోళీలు అడకచ్చకపోయే.
అయ్యా అదేనే ఎటు పోతున్నావు?
ఏ గీ దుకాణంలో పోతానా, మీ అన్నయ్య కోడిగుడ్లు తెమ్మన్నాడు.
అయితే కానీ పెద్ద నువ్వు బాగా చంపుకుంటాట పొలం కాడ.
ఏం చేస్తాం పిల్లగా, అది మొద్దుకు మొద్దుండే, నేనేమో గింతంత పిట్ట పిల్ల లెక్కుంటి. ఆ పొలంలో ఏటు పడితే గట్టే గుద్దింది దాని చేతుల కాగితాలుగా.
నయమైంది అది ఇంకా బుడుగులు ఇరకలేవు. కానీ ఆయన నువ్వు పొట్టిగా గింత గట్టిగానే ఉంటే మరి లావడు కూడా కూదా పక్కల పోంటే ఎక్కేవా?
ఏం చేస్తాం పిల్లగా, అదేమో తాడి చెట్టు అంత ఎత్తుండే, నేనేమో భూమిలో వాతిన కానోళ్ళ గింత అంతనే ఉంటిని. ఎంత ఎగిరిలేసి కొడదామన్నా ఆ భూమిలోకే దిగబడి పోతానా.
అంత బురద పాడ ఏం చేస్తావు? అయితే అయితే బాగా దెబ్బలు తాకినాయి.
మొద్దుది ఏ ఘోరంగా తన్నింది అది, బురదల దిగబడి ఎటు పడితే కాడు బుచ్చితే నేను చచ్చిన.
అదే అదే మరి నేను కొట్టాక అన్నలేడా ఆడ?
ఉన్నాడు ఆని మీద మన్ను పోయా, ఏమైనా నన్నే దొరకబట్టుడు, అది వచ్చి నన్ను గుద్దుడు.
కుదురు అదినే నువ్వేమైనా ఉన్నోటి చెప్తున్నా, నిన్ను ఈ ప్లానింగ్ కొద్దిగా కొట్టిరు. అదినే ఒకటి చెప్పాలనా, చక్కగా ఈ భూములు అన్నీ పక్కగా పెడితే చక్కగా ఏర్పడ్డది నయం అదినే తెలుసా? ఏంది పొత్తుల సంవత్సరం ఈ లొల్లులు ఏంది, పంచాయతీలు ఏంది, నిన్ను సపరేట్ చేసుడు ఏంది, వాళ్ళందరూ ఒకటే ఏంది, అది వస్తలేదు. నేను చక్కగా ఏర్వాడు, నేను చక్కగా నీ పొలం నువ్వు చేసుకో, అదే మంచిది నేను చెప్పేది అయితే.
అంతే అంటావా పిల్లగా?
అంతే మరి ఏంది.
సరే ఇంటికి పోయి మాకు ఏరు పోయమని చెప్తా, తర్వాత ఆ పొలం పంచిమంట, ఎట్లయితే అట్లే.
సరే అయితే అదినే ఏర్పడితే మంచిదేగా. అయితే నానే మీరు లవ్ మ్యారేజ్ చేసుకురుగా, మీ బావ ఏమో అరేంజ్ మ్యారేజ్, మా ఆలక్కలు ఎట్లా ఎత్తారు? అది కూడా బరాబర్ చూసుకోవాలి, ఎందుకైనా మంచిది చెప్తున్నా. నాకు లొల్లు పుట్టించే ఉద్దేశం కాదు కానీ చెప్తున్నా.
సరే పిల్లగా నేను చూసుకుంటుంది.
సరే
సరే ఇగో పిల్లగా, మేము ఏరు పడ్డాక నారుగుంజరా, సరేనా?
ఏ రానా, నేను నీ పొలం నా పొలం కాదా పో.
సరే. ఇగో అత్తమ్మ, పొలాన్ని బీడు గుంచుడు ఏమద్దు, పోయి ఎవరి కళ్ళం పెట్టుకుంటాం పాలు పంచుకొని.
ఇప్పుడు ఏతకొచ్చిన పొలాన్ని విడిచిపెట్టి మీకు ఏరు పోసుకుంటా పంచించుకుంటా ఏరన్నా. ఈ సరే ఏత పొత్తులు వెయ్యిర్రి, మళ్ళా పంటకు వంచుకొని ఏరు వాడుర్రి.
ఏ వద్దత్తమ్మ, ఈ పొత్తుల సంసారం వద్దు. ఎవరి వాళ్ళ భూమి పంచి ఇచ్చేసి మేము వేరు పడతాం, ఎవరి సందర వాళ్ళు బతుకుదాం. ఈ లొల్లులు అయితే వద్దు మాకు ఇక.
వదినే ఎప్పుడు తప్పనే ఏ రోజేది? రేపైతే పొలం ఎత్తాం, ఇలా గట్టి పోతాం అంటారు మీరు. ఇదేనా ఇది తర్వాయి?
అవరా తిరుపా, మొదలు నీ పైన ఉన్నా నా పైన ఉన్నా దాన్ని కురుకుతున్నావురా? ఓలన్నారా దాన్ని అడుగు.
ఇప్పుడు దాని చిన్నది తెలియదు, అదే కూడా తెలియదా? అదేనా రీతి మీది? నువ్వు వెనక చెప్తున్నావు రాయను,
అరే ఎనకేసుకొస్తున్నాడు మరి దానికి తెలియదు అంటున్నారా? మంది మనతోటి ఏమని చెప్పిందో మంది చెప్పారు కావచ్చు, ఆడికి వచ్చి అంటుంది. మేము ఒకటి తింటున్నారు సాటుకు.
నువ్వేం కొడుతున్నావు మరి ఇక్కడికి వచ్చి ఇప్పుడు?
అరే నేను ఉన్నదే మాట్లాడినా. ఆయనకేమో పని చేసే శాతగాక పెళ్ళిళ్ళని తిరుగుతాడు, ఆమెమో శాతగాక లొల్లి పెట్టుకొని తన్ని ఇంటికి వస్తుంది. మనమే చేసుకుంటుంటాం ఎందుకు? అది మనది మనకు వంచితే మనం చేసుకోమా?
అయితే మీరే పెళ్ళిళ్ళలో పోలి, మీరే దాన్నింటికి రాని మేమే
అవరా?
అప్పుడు ఏర్పడుతుంది. మనం
చేసుకుంటాం.
ఏ ఆగా.
మనం చేసుకున్నాక వాళ్ళ చేత చేసుకుంటారో చేసుకోరో అప్పుడు తెలుస్తుంది అత్తగారికి.
అవునవును తెలుస్తుంది, బాగా తెలుస్తుంది.
సరే మీరు లేనప్పుడు మీరు లేనప్పుడు ఇద్దరు లేనప్పుడు ఏమి ఎప్పుడు చేసిన చూపెట్టి ఒకసారి.
ఏ పాడు చేసినావు మేము
కాదు మరి చేసుకోకపోయినావు, నేను రాగానే ఇడిచిపెట్టి వచ్చిన వెనకాలనే తోక పట్టుకొని.
నీ అవ్వ లొల్లికాక ఊకరి, నీకేం తెలిసే ఇది అని చెప్పండి.
ఇప్పుడు పని.
ఇప్పుడు దీనికన్నా నేను లొల్లంతా
మరి ఇప్పుడు లొల్లి ఎందుకురా ఈ లొల్లి పాడువాడ? రెండోడు కొట్లాడితే మూడోనికి ఏతువాట. రేపు గెట్ల పెట్టి కాల పెట్టుకోర్రి. మీరు నాకేం చేసి దిద్దారు, నా ఇంట్లో పంట పోయారు.
అబ్బా బంగారు మాట మాట్లాడినావు, ఇట్లనేది మంచుకున్నది. ఏ దమ్మనే మనం పంచుకుందా?
సంబరం దీనికి.
ఓయ్ నువ్వురా, మనం కూడా మనం పెట్టుకుందాం పగ్గెట్లు, మళ్ళీ వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటున్నారు.
మన ఏందో గాలకేం కనపడతా
అత్తమ్మదా నువ్వు రా.
పా మీ భూములు చల్లకుండా మీ మీకు మంచిత పారి.